ధనానికి ధనసహాయం. ఒకానొక కాలంలో ఒక రాజు ఇంటి ముందుకు ఒక బైరాగి వచ్చి, నాకు తెలివి అయితే ఉన్నది కానీ దాన్ని ఉపయోగించుకునేవాళ్ళు ఎక్కడా కనిపించడం లేదు, దాన్ని నేను ఉపయోగించుకోలేను, ఏం చేస్తాం అని గట్టిగా అని వెళ్ళిపోతూ ఉండేవాడు. రోజు ఈ మాటలు వింటున్న రాజు ఒకనాడు బైరాగిని పిలిచి, నువ్వు రోజు అనే ఈ మాటలకు అర్థమేమిటి అని అడిగాడు. రాజా, ఓపిక వహించి నన్ను నమ్మి నాకు కావలసినంత డబ్బు ఇస్తే నీ ఖజానా నింపుతాను. నేను నీ దగ్గర పుచ్చుకున్న ధనానికి పదింతలు లాభం వస్తుంది. నేను అన్నీ వదులుకుని బైరాగిని అయిన తర్వాతనే నాకు ఈ ఆలోచన వచ్చింది అన్నాడు బైరాగి. బైరాగి కోరినంత ధనం ఇవ్వడానికి రాజు ఒప్పుకున్నాడు. కానీ మంత్రి రాజుతో రహస్యంగా, ఇందులో ఏదైనా మోసం ఉండవచ్చు, బైరాగులను నమ్మరాదు అన్నాడు. అయినా రాజు ఆ బైరాగికి అడిగినంత ధనం ఇచ్చి పంపేశాడు. ఒక సంవత్సరం తర్వాత ఆ బైరాగి తిరిగి వచ్చి, జ్ఞాపకం ఉన్నానా మహారాజా, నా ఆలోచన అమలు చేస్తున్నాను, మరి కొంత ధనం కావాలి అన్నాడు. వీడిని చెరసాలలో పెట్టడానికి అనుమతి ఇయ్యండి మహారాజా అన్నాడు మంత్రి రాజుతో రహస్యంగా. అందుకు ఇంకా సమయం రాలేదు. ఈ బైరాగి మనను ఓపిక పట్టమని, తనను నమ్మమని అడిగి ఉన్నాడు అని మంత్రితో అని రాజు బైరాగికి రెండోసారి ధనం ఇచ్చి పంపేశాడు. మరొక సంవత్సరం గడిచింది. ఆ బైరాగి మళ్ళీ వచ్చి, నేను చేస్తున్న పని చివరి ఘట్టంలో ఉన్నది, ధనం తక్కువైంది, అందుకే వచ్చాను మహారాజా అన్నాడు రాజుతో. మంత్రి తొందరపడుతూ, దొంగ బైరాగి, మాయమాటలు చెప్పి ధనం తీసుకుపోతున్నావు, ఇందులో రహస్యం ఏమిటో చెప్పు, లేకపోతే నిన్ను చెరలో పెట్టిస్తాం అన్నాడు. రాజు మంత్రిని శాంతపరిచి బైరాగి కోరిన ధనం ఇచ్చి పంపేశాడు. మరొక సంవత్సరం గడిచింది. బైరాగి మళ్ళీ వచ్చాడు. ఇంకా ధనం కావాలా అని రాజు బైరాగిని అడిగాడు. మంత్రి బైరాగి మీద కత్తి దూయడానికి సిద్ధపడ్డాడు. మీ ఓపికకు ధన్యవాదాలు, పని పూర్తయింది, మీరిద్దరూ నా వెంట రండి అన్నాడు బైరాగి. రాజు బైరాగి వెంట బయలుదేరడానికి సిద్ధపడుతూ ఉండడం చూసి మంత్రి, మన ఇద్దరినే రమ్మంటున్నాడు బైరాగి, ఎక్కడికో ఎందుకో తెలియకుండా ఈ బైరాగిని గుడ్డిగా నమ్మి అతని వెంట వెళ్ళడం మంచిది కాదు అన్నాడు. నమ్మటానికి ఓపిక పట్టడానికి ముందే ఒప్పుకున్నాను కదా మంత్రి, అవసరమైతే నన్ను నేను రక్షించుకోలేననుకుంటున్నావా అన్నాడు రాజు. మంత్రిగారు భయపడుతున్నట్లయితే ఇద్దరు అంగరక్షకులను వెంట తీసుకురండి అన్నాడు బైరాగి. ఏమి వద్దు, పద పోదాం అన్నాడు రాజు. మంత్రి మాత్రం అంగరక్షకులు రహస్యంగా తమను వెన్నాడి వచ్చేటట్టు ఏర్పాటు చేశాడు. బైరాగి వాళ్ళని నగరం దాటించి, కొండ దాటించి, అరణ్యం దాటించి సముద్ర తీరానికి తీసుకుపోయాడు. అక్కడ ఒక చిన్న పడవ ఉన్నది. బైరాగి, రాజు, మంత్రి అందులో ఎక్కారు. వీరికిద్దరు పడవ వాళ్లకు మటుకే ఆ పడవలో చోటున్నది. వెనకగా వచ్చిన అంగరక్షకులు తీరానే ఉండిపోవలసి వచ్చింది. పడవ పోయి పోయి ఒక చిన్న దీవి చేరింది. ఆ ద్వీపం నిండా మడమల లోతు బూడిద ఉన్నది. బూడిదకు ఎగువగా కొంగలు మందలు మందలుగా ఎగురుతున్నాయి. బూడిద కుప్ప మధ్యగా ఒక కాలిబాట ఉన్నది. ఆ బాట వెంబడి ముందు బైరాగి, అతని వెనుకగా కత్తిపీడి మీద చెయ్యి వేసి మంత్రి, మంత్రి వెనుకగా రాజు నడుచుకుంటూ వెళ్ళారు. ఇదేం దీవి, ఏదో మంత్రాల దీవిలాగున్నదో, మిమ్మల్ని ఎక్కడికి తీసుకుపోతున్నావు అంటూ మంత్రి కత్తి దూసి బైరాగిని అడిగాడు.
తొందరపడకండి. ఇది చిన్న దీవి. ఎక్కువ మంది వస్తే బూడిద చెదిరిపోతుంది, కొంగలు బెదిరిపోతాయి. అందుకే రక్షక భటులను రావద్దన్నాను అన్నాడు బైరాగి. బైరాగి ఒకచోట ఆగి అక్కడ ఉన్న ఇనుప తలుపుని ఎత్తాడు. దిగువకు మెట్లున్నాయి. ఆ మెట్లు దిగి వెళ్ళి అడుగున ఏమున్నదో చూసి రమ్మని బైరాగి రాజుతో అన్నాడు. రాజు తిరిగి వచ్చేదాకా మంత్రి బైరాగిని పట్టుకుని ఉన్నాడు. రాజు భూగృహంలోకి దిగి ముత్యాల రాసులు చూశాడు. ఆయన పైకి వచ్చి మంత్రిని కూడా వెళ్ళి చూసి రమ్మన్నాడు. మంత్రి వెళ్ళి చూసి వచ్చి బైరాగికి క్షమాపణలు చెప్పుకున్నాడు. రాజు బైరాగిని ఏమిటిదంతా అని అడిగాడు. దానికి బైరాగి ఇలా చెప్పాడు. నేను సదానందుడనే వర్తకుణ్ణి. నేను వర్తకం చేస్తూ ఈ దీవి రహస్యం ఒకటి తెలుసుకున్నాను. ఈ దీవి చుట్టూ బండలున్నాయి. సముద్రానికి పోటు వచ్చినప్పుడు అవి నీటిలో మునిగి ఉంటాయి. ఆటు వచ్చినప్పుడు ఆ బండలు బయటపడతాయి. ఆ బండల మీద అంతులేని ముత్యపు చిప్పలు ఉన్నాయి. కొంగలు ముత్యపు చిప్పలలోని మాంసం కోసరం వాటిని ఎత్తుకు వచ్చి దీవిపైన వాలుతాయి. ఆ ముత్యపు చిప్పలలో అంతులేని ముత్యాలు ఉంటాయి. ఆ తరగని ధనాన్ని నేను సంగ్రహించే ప్రయత్నం చేసే లోపల నా భార్యా బిడ్డలు మరణించారు. నాకు జీవితం మీద విరక్తి కలిగి బైరాగిని అయిపోయాను. కానీ ఈ దీవిలోని ముత్యాల ఆలోచన నన్ను వదలలేదు. ఆ ఆలోచన పోతే కానీ నాకు వైరాగ్యం పూర్తిగా కుదిరేటట్టు కనిపించలేదు. అందుకే మీ సహాయం కోరాను. మీరిచ్చిన డబ్బుతో ఒక భూగృహం తవ్వించాను. దీవి అంతటా దట్టంగా బూడిద చల్లించాను. ఆ బూడిదలో కూరుకుపోయిన ముత్యపు చిప్పలను కొంగలు చూడలేవు. మళ్ళీ వెళ్ళి ముత్యపు చిప్పలను తెస్తాయి. తర్వాత పడవను మనుషులను ఏర్పాటు చేసి ముత్యపు చిప్పల నుంచి ముత్యాలు తీయించి భూగృహంలో వేశాను. చేసి చూపితే గానీ మీరు నమ్మరని ఈ విషయం మీ దగ్గర రహస్యంగా ఉంచాను. నేను తలపెట్టిన పని ముగిసింది. ఇక నుంచి ముత్యాలను మీరే పోగు చేసుకోవచ్చు. ఇక నాకు జీవితం మీద ఏ మమకారము లేదు. నేను పోయి నిశ్చింతగా తపస్సు చేసుకుంటాను. మీరు మీ ప్రజలు సుఖంగా ఉండండి. ఇలా చెప్పి బైరాగి తన దారిన తాను వెళ్ళిపోయాడు.